పెళ్ళై వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే విడాకులు కావాలంటున్నావేంటి?
విడాకులు తీసుకుంటే కనీసం ప్రాణాలతో అయినా ఉంటా, లేకపోతే నన్ను 35 ముక్కలు చేసి పూడ్చి పెడతారు.
ఎవరు?
ఇంకెవరు, నా పెళ్ళామే. పెళ్ళామని గట్టిగా అంటే అది విందంటే నాకు ఇక్కడే గోరి కడుతుంది.
ధైర్యంగా ఉండు. అసలు ఇంతకీ ఏం జరిగింది?
బా, ఈ అమ్మాయి సూపర్గా ఉంది, ఎట్లయినా సరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా.
మన అమ్మాయిని నోరెళ్ళబెట్టి చూస్తున్నాడే, పడ్డాను నా కొడుకు, వీడికి కట్నం ఎగ్గొట్టాలి.
కోతికి ప్యాంట్ షర్ట్ వేసినట్టున్నాడు. వర్స్ట్ ఫెలో, చచ్చినా ఈయన్ని పెళ్లి చేసుకోకూడదు.
మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే మా అమ్మాయితో హ్యాపీగా మాట్లాడచ్చు.
ఓకే సార్. బా, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా, నువ్వు నాకంత నచ్చావు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా.
నువ్వు నాకు నచ్చలేదు.
ఏ నాకు మాత్రం ఏం తక్కువ?
ఏముంది నీ దగ్గర కోతి మొహం తప్ప? నా మహేష్ దగ్గర అన్నీ ఉన్నాయి.
మహేష వాడెవడు? లఫంగ్ నాయలు.
నా మనసుకి నచ్చినవాడు, నన్ను మెచ్చినవాడు. 8 నెలల క్రితం ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు.
ఫేస్బుక్లో ఫేస్ చూసి ప్రేమించావా? నీ ఫేస్ తగలయ్యా. ఇదేం ప్రేమ, నా బొందలో ప్రేమ. ఈ ప్రేమలు గేమ్లు నిలబడవు. హాయిగా నన్ను చేసుకో, నీకు లైఫ్ ఇస్తా.
నన్ను చేసుకుంటే నీ లైఫ్ సంకనాకిపోద్ది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఫిగర్ చూసి టెంప్ట్ అయి నన్ను చేసుకోవద్దు.
నువ్వు అట్లనే అంటావులే, నువ్వే తర్వాత అడ్జస్ట్ అయిపోతావు.
మర్యాదగా మా నాన్నతోటి మీ అమ్మాయి అందానికి తెలివికి నేను సరిపోనని చెప్పి పారిపో. కాదు కూడదు అని పెళ్లి చేసుకున్నావు అనుకో, మొదటి రాత్రి నిన్ను 35 ముక్కల కింద నరికేస్తా.
35 ముక్కలా? ఇదే లెక్క. ఇట్లాంటి చాలా చూసావు. మా ఊర్లో అందరికంటే నేనే తోపు.
ఒరే కోతి మొహం సచ్చినోడా, నువ్వు నాకు నచ్చలేదురా, నాకు నా మహేషే కావాలి.
మహేష్ కావాలి, ప్రభాస్ కావాలి, అల్లు అర్జున్ కావాలంటే ఎట్లమ్మా? ఈ ఒక్కసారికి నాతో అడ్జస్ట్ అయిపో. ఇట్లా కానిచ్చేద్దాం, ఈ జన్మకింతే. రారమ్మా, రా రా రారమ్మా రా. ఈ పాలు చెరిసగం పంచుకొని మన కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం.
కొత్త జీవితం ఏందిరా చెత్త వెధవ, నువ్వు నాకు నచ్చలేదని చెప్పినా కూడా నన్ను ఎందుకు చేసుకొని చచ్చావు?
నువ్వు కత్తిలాగున్నావు, మళ్ళా నాలాంటి మొహానికి నీలాంటి ఫిగర్ దొరకటం కష్టం. నీకేమొచ్చింది అలా కొడుతున్నావు?
కొట్టాలా నరకాలా? నన్ను వద్దు వద్దు అంటుంటే నన్ను పెళ్లి చేసుకొని నా జీవితం నాశనం చేసినావు కదరా దరిద్రుడా. నిన్ను 35 ముక్కల కింద నరుకుతా.
మళ్ళీ అదేం లక్కే, 35 ముక్కలుగా నరుకుతానంటావు. మనసు మార్చుకోవే, హాయిగా ఉందాం.
నన్ను చేసుకున్నాక నువ్వు హాయిగా ఎలా ఉంటావురా?
ఏంటే జోక్ కదా, నిజంగా నరుకుతావా ఏంటి?
రేపటికల్లా నాకు విడాకులు ఇయ్యకపోయావో 35 ముక్కల కింద నరికేస్తా.
నన్ను 70 ముక్కలు నరికినా సరే ఇవాళ పెళ్లి చేసుకుని రేపు విడాకులంటే ఎవరు ఇవ్వరే.
ఇక నీకు ప్రతి రాత్రి నరకమే. నా మహేష్ నాకు కావాల్సిందే. నా మీద చెయ్యేసావో నిన్ను అడ్డంగా నిలువుగా 35 ముక్కల కింద నరికి చంపేస్తా కోతి సచ్చినోడా.
ఏంటల్లుడు ఒంటరిగా దిగులుగా ఉన్నావు?
దిగులుగా ఉండగా ఏం చేయమంటారండి, మీ అమ్మాయి కత్తి పట్టుకొని కూర్చుంది.
నిజమా? సరే, మరి నువ్వేం చేశావు?
నా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కూర్చున్నా.
చేసే మగజాతి పరువు దిగావు కదయ్యా.
దానికంత ఇష్టం లేనప్పుడు దాన్ని నాకెందుకండి ఇచ్చి పెళ్లి చేసింది మీరు? నా జీవితం సంకటాకించడానికా?
అదేదో చిన్నపిల్ల మహేష్ కావాలి ప్రభాస్ కావాలి అంటే సరే అని ఎలా అంటావు అల్లుడు? ఓ నా రోజు చూడల్లుడు, సర్దుకుపోతుంది, నీకే అలవాటైపోతుంది.
సర్దుకుపోతే వామ్మో, దాంతో నేను ఏగలేను. అన్నంలో విషం పెట్టి చంపేస్తే, రాత్రిపూట నిద్రపోతున్నప్పుడు మీద బండ వేసి చంపేస్తే?
చూస్తూ ఉంటానా?
మీరు చూస్తూనే ఉంటారు. నేను చచ్చిన తర్వాత మీరేం చేస్తారు? మీ కూతురు వద్దు, నాకు ఈ పెళ్లి వద్దు, విడాకులు కావాలి.
విడాకులు అంటే ఏమైనా ఇస్తారా? నువ్వు అడగగానే ఇవ్వడానికి? పైగా నాకు బోల్డంత ఖర్చు అయింది. కనీసం ఈ పెళ్ళికి ₹1 కోటి ఖర్చు పెట్టా, నా డబ్బు నాకు ఇవ్వు.
నీ కూతురు పెళ్లి నువ్వు చేసి ఊర్లో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టి డబ్బు నన్ను అడుగుతావా? ఫిగర్ బాగుందని టెంప్ట్ అయ్యా, కనీసం కట్నం కూడా తీసుకోలేదుగా.
ఫిగర్ ఎందుకు బాగోదు, అది నా కూతురు కదా.
అయినా బాగుంది కదా.
అవన్నీ నాకు తెలియగలరు. నువ్వు మా అమ్మాయిని వదిలినా నేను నిన్ను వదలను. డౌరీ హెరాస్మెంట్ కేసు పెడతా, నిన్ను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిస్తా, నిన్ను 35 ముక్కల కింద నరుకుతా, నీ అంత చూస్తా.
ఏంది నువ్వు కూడా 35 ముక్కల కింద నరుకుతావా? 35 ఏమన్నా మీ ఫ్యామిలీ లక్కీ నెంబరా ఏంది? వదిలేస్తే నువ్వంత చూస్తానంటుంది, వదలపోతే అదంతా చూస్తానంటుంది. మీ ఇద్దరి మధ్యలో నేను ఎట్లా చావాలరా బాబు? ఏంది మిర్చి తింటున్నావా? వా కొడతావేంటి?
లేదు, పూరి తింటున్నా. ఏం తింటున్నానో చెప్పడానికి వచ్చావా వర్స్ట్ ఫెలో?
మిర్చి తింటూ పూరి తింటున్నానంటే కోపడతావేంటి అసలు నువ్వు?
అవును, మా నాన్నతో ఏం మాట్లాడావు నువ్వు?
నేనేం మాట్లాడాను? మన ఫస్ట్ నైట్ ఎలా జరిగిందో చెప్పాను.
చిచి ఆప్రా సోడా, ఇలాంటి విషయాలు ఎవరైనా చెప్పుకుంటారా?
చెప్తే తప్పే ఉంది. మన మధ్య రొమాన్స్ జరిగిందా చచ్చిందా? లేదుగా. చంపుతానని కత్తి పట్టుకుని కూర్చున్నావు, అదే మీ నాన్నతో చెప్పా.
మా నాన్నతోనే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రితో చెప్పినా దేశ ప్రధానమంత్రితో చెప్పినా నిన్ను వదలను నేను. నా మహేష్ను నాకు దూరం చేసిన నిన్ను 35 ముక్కలుగా నరుకుతా.
నీ భార్య వీణ్ణి ఒక్కసారైనా కలిసిందా?
నాకు తెలిసి కలవలేదు, చాటింగ్ మాత్రం చేస్తుంది.
అంటే
నీ ముక్కు బాగుంది, నీ మూతి బాగుంది, నీ పళ్ళు బాగున్నాయి, తెల్లారిందా, తిన్నావా, ఇలాంటి పనికి మాలిన డిస్కషన్స్ అంటే చేస్తుంటుంది.
సోషల్ మీడియాలో ఖాళీగా ఉండే యూత్లో ఎక్కువ మంది చేసే పని ఇదేలే. ముందు వీడిని పట్టుకోవాలి.
వాడెందుకు, వాడిని పట్టుకొని మనం ఏం చేసుకుంటాం? నాకు ముందు విడాకులు కావాలి.
అసలు సమస్య కారణం వీడే కదా. వీడిని పట్టుకుంటేనే సమస్య పరిష్కారం అవుతుంది. విడాకుల సంగతి నెమ్మదిగా ఆలోచిద్దాం.
ఎందుకే వాడిని పీక్కు తింటావు?
నేను వద్దన్న కొద్దీ ఆ కోతి ముఖం నుంచి నాకు పెళ్లి చేసినావు. ముందు నిన్ను 35 ముక్కలు నరకాలి.
ఫేస్బుక్లో ఎవరో పనిలేని వాడిని ప్రేమించాలంటే పెట్టే పనికి మళ్ళిందానా?
నాన్న, నా మహేష్ ఏమన్నా అన్నావంటే నేను ఊరుకొని చెప్తున్నా.
ఆ మహేష్ పేరెత్తావంటే నిన్ను 35 ముక్కల కింద నరుకుతా.
నరుకుతావా? నీకంత దమ్ముందా? ఏదో నరుకు చూద్దాం.
నీకెంత దమ్ముందా? నువ్వు నరుకుతావా? నరుకు చూద్దాం. చూసుకుందామా?
చూసుకుందాం.
ఓరి మిమ్మల్ని తగలయ్యా, నరుకు చావకండి.
అన్నిటికీ నువ్వే కారణం. నీ వల్ల నా మహేష్ దూరం అయింది.
అంటే చచ్చిపోయాడా? దరిద్రం వదిలింది.
నువ్వు నోర్మి.
ఆగా, నీ మహేష్ దొరికాడు.
నిజమా?
అవును, నేను నీకు విడాకులు ఇస్తా, నీ మహేష్ని నిన్ను కలుపుతా.
కలపడానికి వీళ్ళేమన్నా ఇడ్లీ సాంబారా?
నిన్ను అపార్థం చేసుకున్నాను. కోతి మొహమ్మద్ పైన మా నాన్నకన్నా నువ్వే బెటర్. ఇంతకీ ఎక్కడ నా మహేష్? ఏడి నా మహేష్? ఎక్కడున్నాడు?
సార్ మహేష్ గారు రండి రండి మహేష్ గారు, ఈయనే మీ మహేష్.
అవును, నేనే మహేష్ని.
నువ్వా మహేష్వా?
ఆ, ఆ.
నువ్వు మహేష్ ఏంటి? వాళ్ళ తాతవై ఉంటావు.
కాదు, ఎఫ్బీలో ప్రొఫైల్లో పెట్టిన ఫోటో నాదే. 40 ఏళ్ల క్రితం పెట్టాను.
అప్పటికి నేను ఇంకా పుట్టలేదు.
నేను పుట్లా.
నేను పుట్టాను కానీ చిన్నోడిని. 40 ఏళ్ల క్రితం ఫోటో పెట్టుకొని 20 ఏళ్ళ అమ్మాయిని సైట్ కొట్టావా? అది ఈ వయసులో.
తప్పేముంది, నేను లవ్ చేస్తున్నాను. ప్రేమ ఈయనకు పుట్టవచ్చు, ఈయనకు పుట్టవచ్చు, ఆవిడకు పుట్టవచ్చు, పుట్టున్న నీకు పుట్టవచ్చు, అలాగే నాకు పుట్టింది. మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకోరు. పద డార్లింగ్, ఈ సమాజానికి దూరంగా కొత్త ప్రేమ లోకానికి వెళ్దాము.
వీడికే పోయే వయసు వచ్చింది, ప్రేమలోకం పోయి ఏం పీకుతాడు?
ఏ పోదాం పద.
నేను రాను.
కవిత్వాలు కథలు చెప్పి నన్ను మోసం చేస్తావా ముసలాడా? నిన్ను 35 ముక్కలుగా నరుకుతా.
నేనెక్కడ మోసం చేశాను? ఎఫ్బీలో ఉన్న ఫోటో నాదే. ఆ ఫోటో చూసి నువ్వు ప్రేమించావు, నేను నిన్ను ప్రేమించాను. నా ప్రేమ కలకాలం నిలిచి ఉంటుంది. నీకోసం నేను ఎంతకాలమైనా వేచి ఉంటాను తెలుసా?
ఎదురు చూసింది చాలు, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. పద పోదాం.
అయ్యో, ఎందుకంత తొందరపడ్డావు? నేనున్నాను కదా.
పర్లేదు పర్లేదు, మళ్ళీ ఇంకో ఇద్దరు ముగ్గురు ప్రేమించవచ్చు. పద పద.
Okay baby, bye.
పోరా ముసలాడా.
నీకన్నా అందమైన ఫిగర్ను పడేసి చూపిస్తాను చూడు.
విడాకులు తీసుకుందామా? నన్ను 35 ముక్కలుగా నరుకుతావా?
అయ్యయ్యో వద్దండి, తప్పు చేశాను. ఇక నుండి జాగ్రత్తగా ఉంటాను.
సెల్ ఫోన్తో జాగ్రత్తగా ఉండు, ప్రశాంతంగా ఉంటావు. సోషల్ మీడియాకి దూరంగా ఉండు, సంతోషంగా ఉంటావు.